Hi guys, welcome back to my channel. ఇప్పుడు నేను మీకు మా డిన్నర్లో ఏం తింటామో చూపిస్తాను ఈరోజు. Bye. Hi guys, welcome back to my channel. ఇప్పుడు మా డిన్నర్ రెసిపీ మీకు చూపించబోతున్నాను. ఏంటంటే పన్నీర్ బటర్ మసాలా కర్రీ అవుతుంది.
బటారా చెప్పలేకపోతున్నావే, పన్నీర్ బటర్ మసాలా.
ఫస్ట్ టైం కదా. పన్నీర్ బటర్ మసాలా కర్రీ, దాంట్లో కాంబినేషన్ వచ్చేసి పరాటాస్ కొనుక్కున్నాము. అది హోమ్ మేడ్ కాదు, బయట కొనేసి తెచ్చుకున్నాము. ఎందుకంటే టైం ఇప్పుడు ఆల్రెడీ 9:30 అయిపోయింది, ప్రిపరేషన్ లేట్ అవుతుందని కర్రీ చేసేసుకుంటున్నాము. ఈ రెసిపీ వచ్చేసి చెల్లి చేస్తుంది. దానికంటే ముందు ఫోన్లో చూస్తుంది ఎలా ఉందా మిగతా ప్రాసెస్. పెడతాను అనుకుంటున్నా కదా, తెలుసు నాకు. సో చాలా ఆకలిస్తుంది. బాగాలే. Hi guys, welcome back to my దగ్గుదానా. Hi friends, welcome back to my channel Hepsibas Home. ఈరోజు
మా డిన్నర్ బ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా ఈ డిన్నర్లో రెసిపీ ఏంటంటే పన్నీర్ బటర్ మసాలా కర్రీ ప్రాసెస్లో ఉంది. అండ్ దీంట్లో కాంబినేషన్ వచ్చేసి పరాటాలు. ఈరోజైతే yummy dinner for
Hi friends, welcome back to my channel. Now I'm going to sing a song which is very favorite to me. I love praising God always. నన్నెంతగా ప్రేమించితివో, నిన్నంతగా దూషించితినో, నన్నెంతగా నీవెరిగితివో, నిన్నంతగా నేను మరచితేను గలనా. ఎస్, ఇప్పుడైతే మనం పరాటాలు ఫ్రై చేసుకుంటున్నాము. చెప్పా కదా, కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ టు ఈట్. ఇవి కూడా రెడీ అవుతున్నాయి. Yummy, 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 so yummy.
కొత్తిమీర.